హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే మరమరాల uggani మనం ఈరోజు అసలు ఎంత వెరైటీగా ఉన్నదోనండి. ఫ్రైడ్ రైస్ స్టైల్లో చేసామండి. అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయింది. మేము ఎప్పుడైనా సరే ఇలాగా మరమరాల ugganiని చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే పుట్నాల పొడి వేస్తాము. అలా కాకుండా దీంట్లోకి ఎక్స్ట్రాగా క్యారెట్, టమాటా చేర్చి అసలు ఈ uggani ఉందండి, ఎంత బాగున్నదో మీరే చూడండి. వీటిలోకి ఎక్స్ట్రాగా చెప్పాను కదా మీకు, టమాటాని అలాగే క్యారెట్ చేర్చుకుని తయారు చేసిన ఫ్రైడ్ రైస్ స్టైలు uggani ఎంత బాగుందోనండి. ఇలాగ మరమరాలతో ఎప్పుడైనా సరే మనం ఇలా తయారు చేసుకుని తింటే ఎంతో హెల్తీ ఫుడ్ అండి ఇది. దాంట్లోకి మనం ఈ నిమ్మరసం వేస్తాము, అలాగే పుట్నాల పొడిని చేరుస్తాము. టేస్ట్ సూపర్గా ఉండి భలే అదిరిపోతుందండి, ఎంత బాగుంటుందో. ఇదిగోండి, మీకు కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి తయారు చేసే విధానం కూడా చూపిస్తాను. మొదట మనం ఇలాగా మరమరాల్ని వాటర్లో మనం నానబెట్టేసుకుని ఒక్కసారి బాగా నాననిచ్చుకుని బయటికి తీసి నీళ్ళన్నీ పిండేసి మనం ఎలా చేర్చుకోవాలో చూపిస్తాను మీకు. అలాగే ఒక క్యారెట్, పెద్ద క్యారెట్ చిన్న ముక్కలుగా తరిగి కట్ చేసి ఉంచుకోవాలి. నిమ్మకాయని మనం రెడీ చేసి పెట్టుకుని ఉంచుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుట్నాల పొడి, పోపుకి కూడా మనం పోపు దినుసులు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటే ఎంత క్విక్గా అయిపోతుందోనండి ఈ బ్రేక్ఫాస్ట్. చక్కగా ఎంత సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపించిందండి, అంత బాగున్నదండి ఇది. ఫ్రైడ్ రైస్ స్టైల్ అన్నాను కదా మీకు, అదేంటంటే క్యారెట్ వేస్తున్నాం కాబట్టి అది భలే ఉన్నది చక్కగాని. ఇదిగోండి, మరమరాలని మనం వాటర్లో వేసేసి కొద్దిగా నానినట్టుగా అనిపించినప్పుడు పిండేసి నీరంతా పిండి పక్కకు పెట్టేసుకోవాలి. అలా పక్కకు పెట్టుకుని మనం తయారు చేసే విధానం ఏంటో మీకు చూపిస్తాను.
ఈ విధంగా మనం ప్రతి మహిళ కూడా బ్రేక్ఫాస్ట్ మానకుండా ఈ విధమైన ఫుడ్లు తీసుకుని, అలాగే డ్రై ఫ్రూట్ జ్యూసు 1 లీటర్ వాటరు ఉదయాన్నే ఎప్పుడైనా సరే 1 లీటర్ నీళ్లు తాగడం అలవాటు చేసుకోవాలండి. తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ ముందైనా సరే, బ్రేక్ఫాస్ట్ చేశాకైనా సరే, గంట ముందు గంట తర్వాత ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగి, అలాగే వీలైతే రాగి జావని, జొన్న జావని ఏ జావైనా తాగొచ్చండి. అలాగే ఇంకో గంట తర్వాత అది తాగొచ్చు. ఇలా మనం మార్నింగ్ నుంచి లంచ్ లోపు ఎన్ని రకాల ఫుడ్లైనా తినచ్చు. అలాగే లిక్విడ్స్ రూపంలో మనం చక్కగా జావలని అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్లని తాగొచ్చండి. ఎందుకంటే చక్కగా పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక ఆయిల్ వేసి, ఆయిల్లో దీంట్లోకి పచ్చిశనగపప్పు కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసి వేగనిచ్చుకుని దీంట్లోకి ఉల్లిపాయ చేర్చేవాలి. ఉల్లిపాయ చేర్చి తర్వాత పచ్చిమిర్చి వేసి బాగా ఒక నిమిషం పాటు కదుపుకొని, ఎందుకంటే పోపులోకి పచ్చిమిర్చి వేసేసి ఒక్కసారి కలబెట్టి తర్వాత ఉల్లిపాయ చేర్చుకోవాలి. అది వేగిపోయాక దానిలోకి టమాటాలు, క్యారెట్ వేసేసుకుని ఒక్క 2 మినిట్స్ మనం కొంచెం వేగినట్టుగా అయితే సరిపోతుందండి. బాగా వేపుకోక్కర్లేదు, ఒక్క 2 మినిట్స్ వేపితే సరిపోతుంది. రెండు టమాటాలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఈ విధంగా వేసేసుకుని మనం ఒక్క 2 నిమిషాల పాటు కదుపుకొని దానిలోకి మనం నీళ్ళల్లోంచి తీసి పెట్టుకున్న మరమరాలను వేసేవాలి. అలా వేసేసి ఒక్క 2 మినిట్స్ సెగరాన్నిచ్చుకుని పుట్నాల పొడి చల్లేసి నిమ్మరసం పిండేసుకుంటే ఎంత టేస్ట్ తోటి మనకి మరమరాల uggani రెడీ అయిపోతుందండి. అసలు ఎంత బాగున్నదో ఇది క్యారెట్ అలాగే టమాటా వేయడం వలన. మేమైతే ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుట్నాల పొడి వేసి చేస్తామండి. కానీ ఇది ఎక్స్ట్రాగా మనం టమాటా అలాగే క్యారెట్ వేయడం వలన భలే టేస్ట్ వచ్చింది. ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మనం ఇవన్నీ పోపులోకి చేర్చేసుకుని అప్పుడు 2 మినిట్స్ వేగనిచ్చుకుని మనం ఎక్స్ట్రాగా దీంట్లోకి ఎండుమిర్చి కారాన్ని కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు పచ్చిమిరపకాయ చాలా ఘాటుగా ఉందని చెప్పి ఎండుమిర్చి కారాన్ని వేయలేదండి. తర్వాత దానిలోకి మనం నానబెట్టి ఉంచుకున్న నీళ్ళల్లో నానబెట్టేసి దాన్ని మనం వెంటనే నీరంతా తీసేసి ఇలాగా మరమరాలని పోపులోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక ఒక్క 2 మినిట్స్ కలుపుకొని నిమ్మరసం పిండేసి పుట్నాల పొడి వేసేసుకోవాలి. ఇదిగోండి చక్కగా భలే ఎంత బాగా తయారైపోయిందో ఈ uggani, భలే ఉన్నదండి అసలు. చాలా టేస్ట్ తోటి ఆహా ఏమి రుచికండి ఇంకా బాగుంటుందని చెప్తాను కదా, అలా ఉన్నదండి. ఎప్పుడైనా సరే ఇలాగా మనం ఎప్పుడు చెప్పే మాటేనండి, ఆయిల్ ఫుడ్ మానేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా ఆయిల్ ఎక్కువగా ఉపయోగించకుండా ఉండే టిఫిన్స్ చేసుకుంటే ఎంత మంచిదోనండి ఆరోగ్యానికి. చక్కగా హోమ్ ఫుడ్స్ ఎప్పుడూ కూడా చక్కటి ఆరోగ్యం చేకూరుతుందని చెప్తాను కదండి తినడం వలన. అలాగే మనం ఆయిల్ తగ్గించి చేసుకోవడం వలన ఇంకా మంచిదండి. చక్కగా ఈ విధంగా చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. చేసుకోవడం కూడా ఎంతో సింపుల్గా రెడీ అయిపోతుంది. పోపు వేసుకుని ఉల్లిపాయ వేగనిచ్చుకుని తగినంత లైట్గా ఉప్పు వేసుకుని తరువాత క్యారెట్ అలాగే టమాటా ఉల్లిపాయ చేర్చేసుకుని వేగనిచ్చి నీటిలో తడిపి ఉంచుకున్న వాటిని పిండేసి మరమరాలని ఇలాగ పోపులోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక పుట్నాల పొడి కొంచెం ఎక్కువగా వేసుకుని బాగా కలబెట్టుకుని నిమ్మరసం పిండేసుకోవాలండి. అప్పుడు చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న బ్రేక్ఫాస్ట్ తినడం కానీ, అలాగే ప్రతి మహిళ కూడా ఉదయాన్నే 1 లీటర్ నీళ్ళు తాగడం, మార్నింగ్ వాక్ కానీ ఈవినింగ్ కానీ వాకింగ్ కానీ చేయడం, అలా ఏది కూడా మానకుండా ఉంటే ఎంత మంచిదనండి ప్రతి మహిళకి. ఎప్పుడైనా సరే ఇంటి ఇల్లాలు చక్కటి ఆరోగ్యంగా ఉంటే, చక్కటి ఆరోగ్యకరమైన ఫుడ్లు తయారు చేస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయమైపోతుంది కదండి. ఈ విధంగా తయారు చేసుకున్న చూడండి యాపిల్ డ్రై ఫ్రూట్ జ్యూసు, అలాగే ఈ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఫ్రైడ్ రైస్ స్టైల్లో మరమరాల uggani అని ఎందుకన్నానో మీరు చూసారు కదా, సేమ్ ఫ్రైడ్ రైస్ లాగే వచ్చేసిందండి క్యారెట్ వేయడం వలన. చక్కటి uggani, అలాగే ఉదయాన్నే మనం తాగే డ్రై ఫ్రూట్ జ్యూసు. ఈ విధంగా మనం ప్రతి ఒక్కళ్ళు కూడా అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. చక్కగా నేను ఎప్పుడు కూడా ప్రతి మహిళ కూడా ఏ విధంగా మనం ఫుడ్ని ఫాలో అవ్వాలి, అలాగే ఆయిల్ లేకుండా ఫుడ్లు తయారు చేసుకోవడం, అలాగే ఐసు పంచదార లేకుండా జ్యూసులు తయారు చేసుకోవడం, ఇవే రెగ్యులర్గా నా యూట్యూబ్ ఛానల్ నేను పెట్టే పోస్టుల్లో ఉంటాయండి. చక్కగా మీరు వాటిని అన్నిటిని గమనించి నేను తయారు చేసే విధంగా తయారు చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా నా వీడియోలు చూసి ఇలా మీరు తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి వంటకాలు మీకు నచ్చితే మీరు కూడా తయారు చేయడానికి ప్రయత్నించండి. ఇలాగ క్యారెట్ వేసిన uggani మీకు నచ్చిందండి?